हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు నా నెంబరే కనిపిస్తుంది స్క్రీన్ మీద టైటిల్ దగ్గర, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అలాగే వీటి ధరలు వచ్చేసి ఫైనల్ ప్రైస్ కింద చెప్పినానండి, ఇంకా బేరం ఏం లేదు. ఎందుకంటే నాకు కొద్ది పనులు ఉండేసి ఎక్కువ బేరాలు అనేవి పెట్టుకోలేం. సో మూడు రకాలుగా బేరం చెప్పినాను, మూడు రకాలుగా మీకు చెప్తాను. సో ఒకసారి మీరు పూర్తి డీటెయిల్స్ ఒకసారి మాట్లాడుకుందాం వీటి గురించి. ఇక్కడ వచ్చేసి మొత్తం నూట ఇరవై రెండు పొట్టెలు అనేవి ఉన్నాయండి. మొత్తం నూట ఇరవై పొట్టెల పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. నూట ఇరవై పొట్టెళ్ళు కొనే పని అయితే మనకు ఫైనల్ ప్రైస్ చెప్పినారు. వంద పిల్లలు కావాలంటే ఫైనల్ ప్రైస్ చెప్పినారు. డెబ్బై ఐదు పిల్లలు అంతకుమించి కిందకు ఇవ్వలేను అనేసి చెప్పినారు. డెబ్బై ఐదు పిల్లల కంటే తక్కువ ఇవ్వలేను. మీరు దగ్గరకు వచ్చి మీకు నచ్చిన పిల్లలు డెబ్బై ఐదు పిల్లలు పట్టుకోండి, దానికి ఒక బేరం ఉంది. వంద పిల్లలు కావాలంటే తీసుకోండి, దానికి ఒక బేరం ఉంది. నూట ఇరవై పిల్లలు తీసుకుంటే దానికి ఒక బేరం అనేది ఉంది. సో ఇవన్నీ మూడు కూడా ఫైనల్ ప్రైజ్లు అండి. పైకి చెప్పి కిందకి బేరాలు చేసుకోవడానికి అంత టైం లేదు. సో ఇది మొత్తం వచ్చేసి నూట ఇరవై పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. డీవార్మింగ్ అనేది చేసేస్తున్నారు. ఫామ్లో పెంచుకునే వాళ్ళకి మేతకు అనేది అలవాటు అయి ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ దగ్గరకు వచ్చి పిల్లలు చూసి తీసుకోవచ్చు. లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే హైయెస్ట్ అంటే ముప్పై ఐదు కేజీల పొట్టేలు పిల్ల ఉంది దీంట్లో అనేసి చెప్పినారు. యావరేజ్ మీదగా వంద పొట్టేళ్ళు తీసుకున్నా కానీ ఇరవై కేజీల పైన అనేది లైవ్ వెయిట్ వస్తుంది అనేసి ఆయన చెప్పినారండి. సో ఏజ్ ప్రకారంగా మాట్లాడుకుంటే మనకు సిక్స్ మంత్స్ ఏజ్ లోపల, ఆరు నెలల లోపల పిల్లలు అనేటివి ఉండొచ్చు. సో నాలుగు నెలల నుంచి ఆరు నెలల పిల్లలు. సో ఇక ధరల గురించి మాట్లాడుకుంటే వంద పిల్లలు మీరు తీసుకుంటే పదిహేడు వేలు ఫైనల్ ప్రైస్ ఫిక్స్, ఇంకా దాంట్లో బేరం ఏం లేదు. డెబ్బై ఐదు పిల్లలు తీసుకుంటే పద్దెనిమిది వేలు ధర జత వచ్చేసి బేరం. నూట ఇరవై కొంటే కనుక పదహారు వేల ఎనిమిది వందలు అనేది ఫైనల్ ప్రైస్. ఇంకా బార్గెన్ బేరం చేసే అవకాశం లేదు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర నుంచి మొత్తం నూట ఇరవై పొట్టెలు ఉన్నాయి. ధరలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇవి ఫైనల్ ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంకా బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. మీకు వచ్చి దగ్గరకు వచ్చి పిల్లలు చూసుకున్నాక మీరు తీసుకోవచ్చు. సో వంద తీసుకోవచ్చు, డెబ్బై ఐదు కంటే తక్కువ ఇవ్వను అనేసి చెప్పున్నారండి.